రావట్లేదు అది.
తీయడం వచ్చారా?
కెమెరా ఆగు, కెమెరా తీని.
ఇది కెమెరా ఆన్ చేసి ఇచ్చాక.
రారా కెమెరా ఆన్ చేయు. కెమెరా ఆన్ చేయి.
నా పేరు నళిని ఆశాలత. మా గ్రామం కేతనకొండ గ్రామం. మరి ఈ యొక్క గ్రామంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా మా వైఎస్ఆర్ కుటుంబం అంతా కలిసి ఇక్కడ ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆ వైఎస్ఆర్ గారు పరిపాలన చేసినప్పుడు ఎన్నో మరి ఆ మంచి మంచి కార్యక్రమాలు ప్రజలకు చేయటం జరిగింది. మరి పేద బడుగు బలహీన వర్గాల ఆ ప్రజల యొక్క అభ్యున్నతికి ఆయన ఎంతో తోడ్పడ్డారు. ఆరోగ్యశ్రీ అని, ఉచిత విద్య అని, ఇంకా ఎన్నో ఎన్నో రైతు భరోసా అని, ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మరి వైఎస్ఆర్ చేయటం జరిగింది. అదేవిధంగా ఆయన బాటలో ఆయన కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో మరి మంచి మంచి కార్యక్రమాలు మరి పేద ప్రజలకు అట్టడుగునున్న వారికి జరిగించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మరి వైఎస్ఆర్ గారిని మేము ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారాలండి. మరి నా పేరు పఠాన్ నాగుల్ మీరా, ఇబ్రహీంపట్నం మండల కోఆప్షన్ మెంబర్ని. ఈరోజు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది 16వ వర్ధంతి సందర్భంగా మరి కేతనకొండ గ్రామ ప్రజలందరూ ఒక పండగ వాతావరణం లాగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు మరవలేనివి. మరి 104 కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ కానీ, ఏదైనా సరే 108 కానీ, నేను ఇవాళ 108 ఎంత ఇదిగా ఉంటుందో అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం 10, మేమందరం వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి మా అందరిగా రిక్వెస్ట్గా ఒకటే చెబుతున్నాము, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే అమలు చేసిన పథకాలు అవి ఉన్నాయో కొనసాగించాలని, మరీ ముఖ్యంగా 108ని మటుకి నిలిపివేయడం అనేది సబబైన పని కాదు, సరికాదని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే మరి మాకు ఇవాళ అన్నదాన కేతకొండ గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అన్నదాన కార్యక్రమం జరగడం అనేది జరుగుతుంది. మరి ఈ అన్నదాన కార్యక్రమానికి వందలాది మంది, వేలాది మందిగా వచ్చి తరలి వచ్చి ఈరోజు మరి అన్నదానం అనేది చాలా చక్కగా జరగడం జరుగుతుంది. మరి అందరి నాయకుల సహకారం వల్ల అందరూ మరి పైన మాకు జోగి రమేష్ గారు, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ప్రోగ్రామ్స్ మొత్తం మేము చేయడం జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి గారి నామస్మరణను కూడా ఎప్పటికి కూడా మేము గుర్తుంచుకొని రాబోయే రోజుల్లో కూడా, రాబోయే తరాల్లో కూడా మరి ఆయన సేవా కార్యక్రమాలను గుర్తుంచుకొని ఇలాగే ఇంకా ముందు ముందు 16వ వర్ధంతి వల్ల ఎలా జరుగుతుందో అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా 17వ వర్ధంతి అలా చేసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
సమృద్ధి పొంద భోజనం రావాలి.